Mahabharatham paddhenimidhi parvala katha. ఒకే కుటుంబంలో రెండు వర్గాలు ఉండేవి, పాండవులు, Kaurava. వారి మధ్య రాజ్యానికి సంబంధించిన వివాదం మొదలైంది. Kaurava పెద్దవాడైన duryodhana మాయాజూదంలో పాండవుల సర్వస్వాన్ని గెలుచుకుని వారిని అవమానించి అడవులకు పంపాడు. ఆది సభాపర్వాలు. పాండవులు పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు. ఈ సమయంలో వారు ఎన్నో కష్టాలను ఎదుర్కొని గొప్ప శక్తులను, దివ్యాస్త్రాలను సంపాదించారు. arjuna తపస్సు చేసి శివుడి నుండి పాశుపతాస్త్రాన్ని పొందాడు. వన విరాట పర్వాలు. అజ్ఞాతవాసం ముగిశాక పాండవులు తమ రాజ్యాన్ని తిరిగి ఇవ్వమని కోరారు. శ్రీకృష్ణుడు శాంతిదూతగా వెళ్లినా duryodhana సూదిమొనంత భూమి కూడా ఇవ్వనని నిరాకరించాడు. దీంతో యుద్ధం అనివార్యమైంది. ఉద్యోగ పర్వం. కురుక్షేత్ర సంగ్రామం మొదలైంది. తన బంధువులను, గురువులను చూసి arjuna యుద్ధం చేయనని విలపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సారథిగా, గురువుగా అతనికి భగవద్గీతను బోధించి కర్తవ్యాన్ని గుర్తుచేశాడు. భీష్మపర్వం. భీష్ముడి తర్వాత ద్రోణాచార్యుడు Kaurava సైన్యాన్ని నడిపించాడు. అతను అజేయుడిగా పోరాడుతున్నప్పుడు ధర్మరాజు చెప్పిన ఒక అసత్యం అశ్వత్థామ హతః విని ఆయుధాలు విడిచిపెట్టాడు. అదే అదనుగా అతడిని సంహరించారు. ద్రోణపర్వం. ద్రోణుడి తర్వాత karna యుద్ధరంగంలోకి దిగాడు. అతను అద్భుతమైన పరాక్రమం చూపినా అతని రథచక్రం భూమిలో కూరుకుపోవడం, శాపాల కారణంగా ఓడిపోయి arjuna చేతిలో మరణించాడు. karna పర్వం. యుద్ధం చివరి దశకు చేరుకుంది. భీముడు duryodhana మధ్య భయంకరమైన గదాయుద్ధం జరిగింది. భీముడు duryodhana తొడలు విరగ్గొట్టి పాండవుల ప్రతీకారాన్ని పూర్తిచేశాడు. శల్య, సౌప్తిక, స్త్రీ పర్వాలు. యుద్ధం ముగిసింది. కాని గెలిచినవారికి సంతోషం లేదు. ధర్మరాజు పట్టాభిషిక్తుడైనా మనశ్శాంతి కోసం బాణాల పడకపై ఉన్న భీష్ముడి వద్దకు వెళ్లి రాజధర్మం గురించి తెలుసుకున్నాడు. శాంతి, అనుశాసనిక పర్వాలు. కొన్ని సంవత్సరాల తరువాత dhrutharastra, గాంధారి, కుంతి వానప్రస్థానికి వెళ్లి అడవిలో దేహత్యాగం చేశారు. తరువాత యాదవ వంశం ఒకరినొకరు చంపుకొని నాశనమైంది మరియు శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించాడు. ఆశ్రమవాసిక మౌసల పర్వాలు. అంతా ముగిసిందని గ్రహించిన పాండవులు ద్రౌపదితో కలిసి హిమాలయాలకు తమ చివరి యాత్రను ప్రారంభించారు. ఒక్కొక్కరుగా దారిలో పడిపోగా చివరకు ధర్మరాజు మాత్రమే తనతో వచ్చిన శునకంతో స్వర్గానికి చేరుకున్నాడు. మహాప్రస్థానిక స్వర్గారోహణ పర్వాలు.